దేవతలకు పూజ్యమైన బృహస్పతి శిష్యుడు చంద్రదేవుడు ఒకరోజు ఒక తోటలో తహతహలాడుతున్నప్పుడు తార బృహస్పతి భార్య అందానికి చంద్రుడు ఆకర్షితుడై ఆమెతో గాఢంగా ప్రేమలో పడ్డాడు. కోరికతో ఊగిపోయి బలవంతంగా తారను తనదిగా భావించి బృహస్పతి కోపాన్ని రేకెత్తించాడు. దీనితో ఘర్షణ చెలరేగింది. దేవతలు బృహస్పతి వెనుక సమీకరించగా అసురుల గురువు శుక్రాచార్యుడు చంద్రదేవుడితో భీకర యుద్ధానికి దారితీశాడు. తారపట్ల చంద్రునికున్న మక్కువ నుండి పుట్టిన యుద్ధం తారకామయ యుద్ధంగా ప్రసిద్ధి చెందింది. ఈ యుద్ధంలో బ్రహ్మదేవుడు జోక్యం చేసుకుని తారను తన నిజమైన భర్త వద్దకు తిరిగి రమ్మని ఒప్పించాడు. యుద్ధానికి ముగింపు పలికిన సమయంలో తార బుద్ధుడు అనే బిడ్డకు జన్మనిచ్చాడు. బుద్ధుని తల్లిదండ్రుల గురించి ప్రశ్న తలెత్తింది. బృహస్పతి మరియు చంద్రుడు ఇద్దరూ అతనిపై హక్కు కోరుకున్నారు. కాని తార మౌనంగా ఉండిపోయి అనిశ్చితితో బాధపడుతూ బుద్ధుడు తన తల్లిని ఎదుర్కొన్నాడు. చివరికి ఆమె చంద్రుడు తన తండ్రి అని వెల్లడించింది. బుద్ధుడు ఇలాను వివాహం చేసుకున్నాడు. వారి కుమారుడు పురూరవుడు చంద వంశస్థాపకుడు అయ్యాడు. ప్రముఖ చంద్రవంశం.